ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా మీద కోపంగా ఉన్నావు కదా బిడ్డ, ఆలోచించకుండా వెంటనే లక్ష్మీదేవిని తాకు. నువ్వు కోరుకున్నంత ధనం పదకొండు రోజుల్లో నీ గుమ్మం ముందు ఉంటుంది బిడ్డ. ఒంటరిగా ఉన్నప్పుడే చూడు, నిర్లక్ష్యం చేస్తే నీ కర్మే అని మన బాబాగారైతే అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, నా మీద నీకు చాలా కోపంగా ఉంది కదమ్మా. ఎంత కోపాన్ని చూపిస్తున్నా కూడా నా కంటికి నువ్వు అల్లరి చేస్తూ, మారం చేస్తూ, గొడవ పడుతూ, ఒక తండ్రితోటి ఆటలాడుకుంటూ ఉంటే పసిబిడ్డలాగానే కనిపిస్తూ ఉన్నావు. అయితే ఈ కోపం ఎందుకు వచ్చిందో ఈ తండ్రికి బాగా తెలుసు. ఎందుకంటే నువ్వు ఏ కోరిక తీరలేదు కాబట్టి, నువ్వు అనుకున్న మాట జరగలేదు కాబట్టి, నువ్వు ఎంత బాధలో ఉన్నావో, ఎంత కష్టంలో ఉన్నావో, ఆ కష్టాన్ని, బాధని, నష్టాన్ని అంతటినీ కూడా ఎలా చూపించాలో అర్థం కాక నీ యొక్క బాధని కోపం రూపంలో వ్యక్తపరుస్తూ ఉన్నావు బిడ్డ. అయితే నువ్వు కోపంలో ఉన్నావని ఈ తండ్రి దూరంగా వెళ్ళిపోడు కదా తల్లి. నీ కోపాన్ని ఎలా తీర్చాలో ఈ తండ్రికి బాగా తెలుసు. కనుకనే ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను బిడ్డ. ఈ సందేశాన్ని పూర్తిగా విను. ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ కోపమంతా తీరిపోతుంది. ఎంతో నమ్మకంతో మహాలక్ష్మీదేవిని తాకావు కదా, ఆ లక్ష్మీదేవి స్వరం ఉంటే నీ దగ్గర ఉన్నట్లే తల్లి. అంటే ఆ లక్ష్మీ అమ్మవారు ఉంటే సర్వం నీ దగ్గర ఉన్నట్లే. ఎందుకంటే లక్ష్మి ఉంటే ఐశ్వర్యం ఉంటుంది, లక్ష్మి ఉంటే సరస్వతి ఉంటుంది, లక్ష్మి ఉంటే జ్ఞానం ఉంటుంది, లక్ష్మి ఉంటే సంపద ఉంటుంది, లక్ష్మి ఉంటే ఆయస్సు ఉంటుంది, లక్ష్మి ఉంటే ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఎంతో నమ్మకంతో కళ్ళు మూసుకుని ఈ మహాలక్ష్మీదేవిని తాకుతూ నీ మనసులో ఉన్న కోరికేంటో ఆ కోరిక తీరిపోవాలని చెప్పి ఈ క్షణాన్ని నువ్వు సం అంటే సంకల్పించుకుంటున్నావో తప్పకుండా నీ కోరిక తీరుతుంది బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషికి ఎప్పుడైనా తన మీద తనకి నమ్మకం ఉండాలి. నీకు నువ్వే ఎప్పటికప్పుడు ధైర్యాన్ని అందిపుచ్చుకునేలాగా నీ మనసుకి ఓదార్పునివ్వాలి. బాధపడుతూ, కృంగిపోతూ, పరితపిస్తున్న నీ మనసుకు నీకు నువ్వే మోటివేషన్ చెప్పుకోవాలి తల్లి. ఎప్పుడు కూడా అతిగా ఆలోచించకూడదు. అతిగా ఆలోచించడం వల్ల అనర్థాలు జరుగుతాయి తప్ప ఎటువంటి లాభాలు కూడా ఉండవు బిడ్డ.
రోజు మొత్తంలో నువ్వు బాధపడుతూ ఉంటున్నావు కదా, మరి రోజంతా ఎందుకు బాధపడ్డం? ఒక పది నిమిషాలు ఒంటరిగా కూర్చుని నీకున్న బాధలు, సమస్యలు, కష్టాలు, నష్టాలు అన్నిటినీ కూడా తలుచుకో. వాటిని ఒక కాగితం మీద రాసుకో. వాటిలో ఏది ముఖ్యమైనదో, అసలు నిజంగా నీ బాధ సరైనదేనా, దేనికోసం బాధపడుతున్నావో, అది నీకు ఎంత నష్టం చేస్తుంది, అది నీకు ఎంతవరకు నీ జీవితానికి అవసరమో బాధని చెప్పి ఆలోచించుకో. పది నిమిషాల్లో కేవలం నీ బాధ అంతా కూడా పదకొండో నిమిషంలో అంటే పోతుంది తల్లి. ఇప్పుడు నీ బాధలేవి కూడా నీ మనసులోకి రాకుండా నీ మనసును ధైర్యంగా ఉంచుకోవాలి, సంతోషంగా ఉంచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి బిడ్డ. అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. నీ బంధం అనేది ఒక పడవ లాంటిది. ఆ బంధంలో ఎప్పుడైనా కానీ మనసుకు నచ్చిన విధంగా అవతల మనిషిలో ఉండాలనుకుంటే అదే నిజంగా నీ పిచ్చితనం అవుతుందమ్మా. ఎందుకంటే అది నీకు ఒక బంధం కావాలి. ఒక బంధం నీకు తోడుగా నిలవాలి అనుకున్నప్పుడు నువ్వు ఆ బంధం గురించి అంటే నీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానీ, నీ రిలేషన్షిప్లోనైనా కానీ నీ యొక్క బంధం గురించి నాతో ప్రేమగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, అర్థం చేసుకోవాలి, కష్టాన్ని అర్థం చేసుకోవాలి. ఇలా రకరకాలుగా నీ గురించి అతను ఆలోచించాలి అనుకుంటావు, అతని గురించి నువ్వు ఆలోచించాలి అనుకుంటావు, నీకు నచ్చినట్లుగా అతనికి వ్యక్తిత్వాన్ని మార్చాలి అనుకుంటావు. కానీ అది కుదరక నువ్వు ఎంతో బాధపడుతూ ఉంటున్నావు. కానీ ఒక బంధంలో ఎప్పుడైనా సరే కావాలన్నప్పుడు అతనిలో ఉన్న నెగిటివ్ ఏదైతే ఉందో దాన్ని కూడా నువ్వు ఇష్టంగా అంగీకరించాలి బిడ్డ. కష్టమైనప్పుడు కూడా అది కూడా మార్పు జరిగినప్పుడు దాన్ని నువ్వు ఒప్పుకుని తీరాల్సిందే. అలా ఒప్పుకుని తీరితేనే నీ యొక్క గొడవలనేవి, నీ యొక్క బంధం అంటే గొడవలు లేకుండా నీ బంధం అనేది జీవితంలో కొనసాగుతావు. లేకపోతే గొడవలతోటి ఎప్పుడు కూడా జీవితం ముందడుగు వేయకుండా అక్కడితోనే ఆగిపోతుంది. కాబట్టి బంధంలో ఉండే నెగిటివిటీ అంతా కూడా అంగీకరించడం నేర్చుకో బిడ్డ. ఎప్పుడు కూడా నీలో అపనమ్మకాలనేవి పెట్టుకోవద్దు, నమ్మకాన్ని పెట్టుకోవాలి. ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, ఇది నీ వల్ల అంటే ఇది నా వల్ల అయ్యి తీరుతుంది అని చిన్న పెద్ద పనైనా సరే ఏ పనులైనా కానీ నీలో అపనమ్మకాన్ని పెట్టుకోవద్దు తల్లి. ఎందుకంటే పొలంలో కలుపు మొక్కలు ఉంటే ఆ కలుపు మొక్కలు ఏం చేస్తాయి? అసలు ఆ మొక్కలు పంట మొక్క ఏదైతే ఉందో ఆ పంట మొక్కకి అందాల్సిన పోషకాలన్నింటినీ కూడా ఈ కలుపు మొక్క లాగేసుకుంటుంది, ఈ కలుపు మొక్కే తీసేసుకుంటుంది. అలాగే నీలో ఉన్న అపనమ్మకాలు కనుక ఉన్నట్లయితే నీలో ఉండే శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా అపనమ్మకం లాగేసుకుంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఇది జరగదు, ఇది నా వల్ల కాదు, ఇదేనా అవుతుందా ఇటు అని ఎటువంటి ఆందోళనలు భయాలు పెట్టుకోవద్దు. అంతా నీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే నువ్వు నా భక్తురాలు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.